విడాకుల పత్రాలు పెద్ద మనుషుల సమక్షంలో విడాకుల పత్రాలు అంట. కోర్టు నుంచి రావాలి కదా ఏదన్నా రావాలంటే. వాళ్ళు విడాకుల పత్రాలు అని చెప్పేసి వాళ్ళ వాళ్ళే పేపర్లు రాపించి సంతకం పెట్టేలా చేశారు మేడం.
నాకు ఇంకా ఎందుకు ఈ మనుషులు ఇంత భయంకరంగా మారిపోయారు అన్నది నాకు అర్థం కావట్లేదు. అంత వెంటపడిన వాళ్ళు ఎందుకు ఇంత భయంకరంగా మారిపోయారు?
అహా! అంటే కొన్ని నేను యాక్చువల్‌గా ఎక్కడి నుంచి చెప్పాలి, ఎలా చెప్పాలో నాకు ఏ
పర్లేదు, కూల్గా చెప్తున్నాను. అంటే పెళ్ళి అయిన తర్వాత వాళ్ళు నాలుగు ఖర్చుకున్నారా ఈ పెళ్లి మాకు వద్దని, అంతేనా?
అహా! అంటే నేను ఇంటర్వ్యూకని వెళ్ళాను కదా సార్. ఇంటర్వ్యూ కానీ నన్ను జాబుకి పంపించట్లేదు. నాకేమో అప్పులు ఈఎంఐ కట్టాలి కదా మేడం ఖచ్చితంగా నేను ఇంటికి. ఇది పెరిగిపోతుంది. అండ్ జాబ్ పోయింది నాకు.
పంపించట్లేదంటే మిమ్మల్ని ఏమైనా కిడ్నాప్ చేశారా ఏంటి ఇంట్లో?
అహా! లేదు. అంటే వాళ్ళ ప్లాన్ ఏంటంటే వాళ్ళ దగ్గరనే ఉండి వాళ్ళ మమ్మీ విడాకులు అయిపోయారు మేడం యాక్చువల్‌గా త్రీ ఇయర్స్ బ్యాకు. వాళ్ళ డ్యాడీ వేరే మ్యారేజ్ చేసుకొని ఇప్పుడు ఒక బాబుని కన్నాడు ఈ ఏజ్‌లో.
అమ్మా పెళ్లి చేసుకున్నాం, నీతో ప్రశాంతంగా బయటికి వెళ్ళి రావచ్చు కదా, నేను ఏమైనా కట్టేశారా అని అడుగుతున్నా.
అహా! అంటే కట్టేయటం అంటే అదే మేడం.
కట్టేశారా?
నేను బయటికెళ్తే నా కూతుర్ని మీరిద్దరు ఇష్టం లేకుండా చేసుకున్నారు కాబట్టి మీ పేరెంట్స్ ఏమన్నా చేస్తారు. ఆహ్, లేకపోతే నా కూతురు మేడం?
అరే బాయ్, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు? కోర్టులో కేసు నడుస్తుంది పోలీస్ స్టేషన్లో, ఇక్కడికి ఎందుకు వచ్చారు మీరు?
నేను మిమ్మల్ని కలవటానికి.
అదే ఇప్పటి వరకే చెప్పావు కదా, సింపుల్ గా అన్ని అయిపోయాయి. ఇప్పటి వరకు అయితే నాకు బాగానే అనిపిస్తుంది. నువ్వు స్ట్రాంగ్ గా ఉండి వెళ్ళి చేసుకుంటే అయిపోయేదానికి.
ఇప్పుడు ప్రాబ్లం ఏంటి నాన్న? కేసు ఫైట్ చేస్తున్నారా ఏంటి?
నాకిలా చేశారు. చేసిన తర్వాత కూడా నాకింత చేశారు. అయినా కానీ నాకు నా వైఫ్ కావాలి. ఇలా డబ్బులు తీసుకున్నారు అన్యాయంగా అని చెప్పేసి నేను అక్కడికి ఇస్తే దాంట్లో వాళ్ళు కాల్ చేస్తే మేము విడాకులు చేసేసుకున్నాం. మాకు విడాకులు అయిపోయాయి.
ఈ అమ్మాయి ఏమంటుందన్న, ఇంతగా ప్రేమించి అందరూ వద్దనుకున్నా నిన్ను పెళ్లి చేసుకోవాలి నన్ను తీసు ఏ విధంగా మోసం చేసావంట?
ఆ అమ్మాయి నేనే మోసం చేశాను. అది చెప్పట్లేదు. రీజన్ ఏమని చెప్తుందంటే అర్ధరాత్రి వెళ్ళిపోయాడు, పారిపోయాడు.
నువ్వు అక్కడే ఉన్నావుగా.
చెప్పెళ్ళావా చెప్పకుండా వెళ్ళావా ఇంటర్వ్యూ?
చెప్పకుండా వెళ్ళాను. ఎందుకు వెళ్ళానంటే నన్ను చెప్తుంటేనేమో జాబ్‌లు వచ్చాయి మేడం.
ఎందుకు?
జాబ్ పోయిన వన్ వన్ వీకే జాబ్‌లు వచ్చాయి. అయితే నువ్వు వేరే దగ్గరికి వెళ్తే నీకు నీతో పాటు నీ కూ నా కూతురు కూడా రావాలి. నువ్వు జాబ్‌కి వెళ్ళే ఆఫీస్‌కి వెళ్ళే సమయంలో ఎవరన్నా వచ్చి నా కూతుర్ని ఏదన్నా చేయొచ్చు.
ఆ.
ఆ! లేకపోతే మీ పేరెంట్సే వచ్చి ఇంకా మీరు ఇష్టం లేకుండా ఉన్నారు కాబట్టి నీ మీద ఇష్టంతో నా కూతుర్ని ఏదన్నా చేయొచ్చు.
సో నీకు ఉద్యోగ అవకాశాలన్నీ కట్ చేసి నీకు ఫ్రీడమ్ లేకుండా చేస్తున్నారు కాబట్టి చెప్పకుండా వెళ్ళిపోయావు నువ్వు.
చేశారు. ఆ! అవును సార్. అయితే ఆ!
నిజంగా ఇంటర్వ్యూకి వెళ్ళావా?
ఇంటర్వ్యూకెళ్ళాను సార్. నాకు అపాయింట్‌మెంట్ లెటర్ కూడా ఉంది అది. ఇంకా వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పేసి నేను ఇంటర్వ్యూకెళ్ళాను మేడం. ఇంటర్వ్యూకి వెళ్ళి స్విచ్ ఆఫ్ చేసుకున్నాను. ఎందుకు స్విచ్ ఆఫ్ చేసుకున్నానంటే నాకు అసలు పంపించట్లేదు, ఇదంతా చేస్తున్నారు. అదే రోజు ఇంట్లో గొడవై అమ్మాయి హ్యాండ్ కట్ చేసుకుంది. హ్యాండ్ కట్ చేసుకొని బ్లాక్‌మెయిలింగ్. ఇంకా ఈ ఈ సిచ్యువేషన్‌లో నేను చెప్పినా వీళ్ళు పంపించరు. ఎలాగైనా జాబ్ తెచ్చుకొని ఫస్ట్ అమ్మాయిని తీసుకువెళ్ళాలి, బయట పెట్టి వీళ్ళని ఇలా పెద్ద మనుషుల సమక్షంలో మాట్లాడుకొని ఇదంతా చేయాలని చెప్పేసి ఇంటర్వ్యూకి వెళ్ళాను మేడం. ఇంటర్వ్యూకి వెళ్ళిన టూ డేస్కే నెక్స్ట్ డే వరకట్న వేధింపులని కేసు పెట్టారని చెప్పేసి ఇంట్లో నుంచి మమ్మీ వెళ్ళి తిట్టుకుంటూ, నీకు చెప్తే నిన్ను కొట్టినా కానీ నువ్వు వినకుండా మ్యారేజ్ చేసుకున్నావు అని చెప్పేసి నన్ను తిట్టడం స్టార్ట్ చేశారు. ఏంటని పోలీస్ స్టేషన్కి వెళ్ళగానే నా మీద అటాక్ చేయించి కొట్టించారు.
అమ్మాయి, అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ అది.
అదే అట్లీస్ట్ నాన్న నువ్వు ఆ అమ్మాయి ప్రేమించుకున్నారు, పెద్దలు పెద్దల యొక్క పాలిటిక్స్, డబ్బులు గుంజాలనుకోవటం ఇవన్నీ పక్కన పెట్టండి, చీటింగ్ ఇవన్నీ. మీ ఇద్దరి మధ్యన ఒక అండర్స్టాండింగ్ ఉండాలి కదా. ఉద్యోగానికి వెళ్తున్నానంటే మీ అమ్మాయిలతో చెప్పొద్దు, నేను ఒక ఉద్యోగం ఉద్యోగం సాధించడం గురించి వెళ్తున్నట్టు బేసిక్ కమ్యూనికేషన్ నీ భార్యతో చెప్పొచ్చు కదా.
భార్యతో చెప్తుంటే నాకు ఆ ఇంట్లో ఉంటే ఆ వన్ మంత్ ఏమైందంటే మేడం, అంటే ఆ వన్ మంత్ నాకేమైందంటే
ఎంతకాలం చెప్పకుండా ఉంటావు?
కాదమ్మా, అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు స్ట్రాంగ్ గా లేవు, నువ్వు ఏడుస్తానే ఉన్నావు, బాధపడుతూ చెప్తున్నావు, నెమ్మదిగా చెప్తున్నావు, చాలా జాగ్రత్తగా వచ్చి వింటున్నావు. ఏమనుకోద్దు ఇలా మాట్లాడుతున్నందుకు. అక్కడ ఫస్ట్ అమ్మాయిని చేసుకున్నావు, ఆరు నెలలు ఏడు నెలలు సంవత్సరంలో అది అక్కడ అయిపోయింది ప్రాబ్లం వల్ల, వదిలేద్దాం. ఈ రెండో అమ్మాయిని కూడా స్ట్రాంగ్ గా నువ్వు మెయింటైన్ చేయాలి కదా, ఆల్రెడీ ఎక్స్పీరియన్స్డ్ కదా నువ్వు. వాళ్ళు బంధించేశారు, వాళ్ళు ఇంట్లో ఉంచేశారు, ఏంటమ్మా ఇవన్నీ?
ఆ, అదే మేడం.
తీసుకెళ్ళిపోయారు, తాళి కట్టించేశారు.
ఆ మీ పేరెంట్స్ చెప్పారు, పోనీ అప్పుడన్నా వదిలేయాలి, మళ్ళీ ఇష్టం అని చెప్పి వాళ్ళు చెప్పినట్టే మళ్ళీ టెస్ట్లు ఇచ్చేసావు, మళ్ళీ అమ్మాయిని చేసుకున్నావు,
అంటే వాళ్ళు ఇందులో బ్లాక్మెయిలింగ్ కూడా జరిగింది మేడం ఆ విషయంలో. ఏంటంటే అమ్మాయి నువ్వు చేసుకోను అంటున్నావు అని చెప్పేసి.
నువ్వు చేసేసుకున్నావు కదా ఆల్రెడీ, ఫొటోస్ ఒక్క ఫోటో కూడా లేదా?
ఉంది మేడం, పె- పెళ్లి ఫొటోస్ ఉన్నాయి ఇవన్నీ.
ఆ మరి ఇంకేంటి భయం?
వాళ్ళ ఇంట్లోనే ఉన్నాను కదా మేడం నేను పెళ్లి చేసుకో ఏం భయం లేదు మేడం.
మరి ఇంకేంటి?
అయితే నన్ను జాబ్
బ్లాక్మెయిల్ ఏంటి? బ్లాక్మెయిల్ ఏంటి? ఏం బ్లాక్మెయిల్ చేశారు వాళ్ళు?
చేసుకోకముందు బ్లాక్మెయిల్ చేశారు.
ఏమని?
ఆ, నువ్వు నీ వల్ల ఇలా వచ్చి ఇంటికాడ వచ్చి గొడవ చేసి వెళ్ళారు, నీ ఇష్టం లేదా.
సరే ఇప్పుడు చేసేసుకున్నావు కదా, పెళ్లి కూడా చేసేసుకున్నావు, మరి ఇంకేంటి ప్రాబ్లం?
ఉమ్. పెళ్లి చేసుకుని ఏమిటి ప్రాబ్లం అంటే నన్ను జాబ్ పంపి
మళ్ళీ డివోర్స్ ఏమని అడుగుతున్నారా నిన్ను?
ఇ- ఇచ్చేసాను మేడం యాక్చువల్గా. ఎందుకంటే ఆ, దాని గురించి నేను ఆ సమస్య గురించి మేడం వచ్చింది యాక్చువల్గా.
ఏంటి ఇప్పుడు రెండో మ్యారేజ్ కూడా అయిపోయిందా?
అంటే అది డివోర్స్ అంటే అది డివోర్స్ కాదు మేడం. పెద్ద మనుషుల సమక్షంలో పేపర్లు రాసుకుంటే అది డివోర్స్ ఎలా అవుతుంది? అండ్ నీ మీద ఈ కేసులు పెడతామని చెప్పేసి బలవంతంగా నన్ను బెదిరించి భయపెట్టి
సంతకం పెట్టించారా?
డివోర్స్ తీసుకునేటంత ఇది ఏముంది? ఇంటర్వ్యూకి వెళ్ళారు మీరు.
వన్ మంత్ కేసు మళ్ళీ అది వాళ్ళకి తెలియాలి మేడం. యాక్చువల్గా పెళ్లి చేసుకోవడానికి అన్ని డ్రామాలు ఆడి అంత ఏడ్చి ఆ, మాట్లాడుకొని ఇదంతా చేశారు. డబ్బు కోసం అనేది నేనెందుకు చెప్తున్నానంటే వాళ్ళ అక్కతో జరిగిన కన్వర్జేషన్ విన్న తర్వాత వాళ్ళ మమ్మీ నన్ను డబ్బు కోసమే చేసుకుంది అనే ఇది ఉంది.
ఇంకేమన్నా ఉందా ఆ కన్వర్జేషన్ కాకుండా వీళ్ళు డబ్బు గురించే చేసుకుని? ఎందుకంటే నమ్మశక్యంగా అనిపించట్లేదు డబ్బుల గురించి వాళ్ళు ఇది అంతా.
నాకైతే నిజంగా మీరు మీరు ఇంకేవో హైడ్ చేస్తున్నారు, మీరు ఏదైనా చెప్పాలి.
ఇంకా ఏమన్నా ఉన్నాయి?
లేదు మేడం, యాక్చువల్గా నేను
డబ్బుల గురించి ఒక ఆడపిల్ల జీవితం పణంగా పెడతారయ్యా ఆ అమ్మాయిని పెళ్లి చేసేసి?
మరి అది కూడా చిన్న పిల్ల, పోనీ ఆవిడ పెద్ద ఆవిడ ఇంకో.
ఒక్క నిమిషం సార్.
చెప్పు ఫస్ట్ ఆ కాన్వర్జేషన్ ఎవరిదో, అందులో మాట్లాడేవాళ్ళు ఎవరో చెప్పు, లేదంటే అర్థం కాదుగా.
నేను నా వైఫ్ వాళ్ళ సిస్టరు వాళ్ళ మమ్మీ మాట్లాడుకునే కన్వర్జేషన్
ఇవన్నీ నీకెలా వచ్చినాయి తమ్ముడు?
నాకు వచ్చేసారు వాళ్ళ దాంట్లో నుంచి నేను సెండ్ చేసుకున్నాను.
ఎలా వచ్చినాయి? హ్యాక్ చేసే వాళ్ళ ఫోను?
ఆ, హ్యాక్ ఏం చేయలేదు.
మరి ఎలా వచ్చినాయి? వాళ్ళ అమ్మని కూతురు మాట్లాడుకుని నీకెలా వచ్చినాయి?
అంటే వాళ్ళు రికార్డ్ చేశారు సార్. రిక్- నేను వచ్చేటప్పుడు వాళ్ళు ఏదో నా దగ్గర హైడ్ చేస్తున్నారు అని చెప్పేసి నేను ఇంటర్వ్యూకి అని వెళ్ళాను కదా మేడం. అప్పుడు వాళ్ళ మొబైల్ నుంచి నేను సెండ్ చేసుకున్నాను. ఆ సెండ్ చేసుకున్నప్పుడు వాళ్ళు వాళ్ళు మాట్లాడుకునే కన్వర్జేషన్స్ నాకు దొరికాయి. అప్పుడు నన్ను ఇదంతా చేశారు అని చెప్పేసి నాకు అర్థమవుతుంది.
అడుగుతావా ఆ మాట? ఏం చెప్పాలి?
ఒక్క నిమిషం అమ్మా, మీరు ఇప్పటివరకు చాలా అన్ని చెప్పారు, మేము విన్నాం.
ఇప్పుడు ప్రజెంట్ ఏంటి? ప్రజెంట్ ఇప్పుడు మీకు ఏం కావాలి? మీరు డబ్బులు ఇవ్వకుండా ఉండాలా ఆవిడకి?
అహా! లేదు మేడం.
ఆ.
ఆల్రెడీ ఇచ్చేసాను. కట్టేసాను కూడా.
మరి ఇప్పుడు ఇంకా ఏంటి ప్రాబ్లం?
అయితే తను మైనర్ అని చెప్పేసి ఇదంతా కేసులు పెడతామని చెప్పారు కదా! నేను మేజర్ వరకు ఉన్నాను మేడం. అయితే సరే ఆ అమ్మాయి ఇష్ట ప్రకారం చేసుకుంది. ఈ అమ్మాయి కన్నా ఇష్టం ఉంటది. ఈ అమ్మాయి అయితే నన్ను చీట్ చేయలేదు. ఫ్యామిలీ కదా చీట్ చేసింది అని చెప్పేసి నేను విడిపోయిన టూ వీక్స్ నుంచి కూడా నేను తిరుగుతూ ఉన్నాను మేడం. పెద్ద మనుషులు ఎవరైతే విడతీయటానికి వచ్చారో వాళ్ళకి అడిగాను నేను. ఆ అమ్మాయికి వాళ్ళ మమ్మీకి మెసేజ్ చేస్తు అంటే వాళ్ళకి మెసేజ్ చేస్తుంటేనేమో అమ్మాయి నువ్వు నాకు కావాలి అని చెప్పేసి మెసేజ్ చేస్తుంటే వాళ్ళ అమ్మాయి ఏమో అమ్మాయో మరి వాళ్ళు పెద్ద మనుషులు చెప్పడం, వాళ్ళు ఫోన్ చేసి మమ్మల్ని బెదిరించడం. యాక్చువల్‌గా వాళ్ళు ఫో- పెద్ద మనుషులు బెదిరించి ఇదంతా చేసింది. ఇంకా నేను చాలాసార్లు అడిగాను. ఇదంతా చేస్తున్నారని చెప్పేసి నేను నాకు టీ, కాఫీ కూడా అల హ్యాబిట్స్ లేవు మేడం. ఆల్కహాల్ తాగేసి నేను వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాను విడిపోయిన తర్వాతే. మీరు ఇలా డబ్బు కోసం నన్ను చేసుకున్నారు, నన్ను నా భార్యను దూరం చేశారు అని చెప్పేసి ఏడ్చి నేను
టీ కాఫీలు అలవాటు లేదు, ఆల్కహాల్ తాగేసి వెళ్ళావా? ఫస్ట్ టైం తాగావా? అది బాగా అలవాటు?
ఫస్ట్ టైం తాగాను మేడం.
పోన్లేమ్మా.
ఫస్ట్ టైం తాగేసి నేను ఇలా దూరం చేశారు, డబ్బు కోసం చేశారు అది ఇది అని అంటే, లేదు అలా జరిగిపోయింది, నువ్వు వెళ్ళావు, పేరెంట్స్ మీద వస్తారని చెప్పేసి మేము అలా వ- కేసు పెట్టాము, విడదీయాలని కాదని చెప్పేసి ఆ రోజు వాళ్ళ మమ్మీ ఏదేదో కన్వ కన్ మాట్లాడింది మేడం. నెక్స్ట్ డేనే వాళ్ళ అక్క నాకు మెసేజ్ చేసింది, మా మమ్మీ ఇన్ని రోజులు నువ్వు ఉన్నావు కదా, ఆ, వాడు మనకొద్దు, వాడు హైట్ లేడు, అది లేదు, ఇన్ని రోజులు కాపురం చేసిన దానికి వాడు డబ్బులు కట్టేసి వదిలించుకున్నాడు, వాడు డబ్బులు కట్టాడు వాడు చేసిన తప్పుకి అని చెప్పేసి.
ఎంత కట్టావు డబ్బులు?
ఫైవ్ ల్యాక్స్ కట్టాను మేడం.
ఎవరికి?
వాళ్ళ పేరెంట్స్కి.
ఎలా ఇచ్చావు?
అప్పు తీసుకొచ్చి కట్
అకౌంట్ ట్రాన్సాక్షనా, క్యాష్ ఇచ్చావా?
క్యాషే ఇచ్చాను. ఆ వీడియో ఉంది.
ఉందా?
ఆ, వీడియో ఉంది అండ్ పత్రాలు కూడా రాసుకున్నాం కదా.
సరిపోద్దన్నారా? అనుకున్న అమౌంట్ అయినా లేదంటే ఇంకా తర్వాత తేయాలన్నా తేవాలన్నారా?
యాక్చువల్గా ఫిఫ్టీన్ ల్యాక్స్ డిమాండ్ చేసి కేసు పెడతాము, ఈ డబ్బులు ఇవ్వకపోతే.
కేసు ఎఫ్ఐఆర్ అయిందా?
ఆ, అవ్వలేదు మేడం.
ఇంకా కంప్లైంట్ స్టేజ్లోనే ఉందా?
అప్పుడు అది క్లోజ్ అయిపోయింది మేడం.
మళ్ళీ ఇప్పుడేంటి?
అయితే నేను నా భార్యని ఇప్పించండి అని చెప్పేసి మీడియాలకు వస్తున్నాను కదా,
ఐదు లక్షలు ఇచ్చింది ఎందుకు? మీ ఆవిడని వదిలేయడానికా, మీ ఆవిడతో కలిసి ఉండడానికా?
కేసుల నుంచి తప్పించుకోవటానికి.
కదా, ఐదు లక్షలు ఇచ్చింది కేసుల నుంచి తప్పించుకోవడానికి.
ఆ.
అప్పుడు నువ్వు డిస్కషన్ పెట్టాలి కదా, సరే మీకు ఐదు లక్షలు ఇస్తున్నాను కేసు లేకుండా, మరి మా ఆవిడతో కలిసి ఉండనా, మ్యూచువల్ డైవర్స్ తీసుకోవాలా అని అడుగుంటావుగా నువ్వు.
హ్మ్. ఆ, లేదు మేడం, నాకు అంత ఛాన్స్ లేదు కదా మేడం.
ముందు కేసులు భయపెట్టారు, అప్పుడు నీకు అర్థమై ఉండాలిగా ఇది విడి విడిపోయే కేసు అని.
ఆ, కేసులను భయపెట్టారు.
మళ్ళీ నా భార్య కావాలని ఎందుకు రోడ్ల అమ్మడబడి తిరుగుతున్నావు?
ఇంకా నీ భార్య కావాలా?
లేదు మేడం, అంటే నాకు అది విడిపోవటం అనేది ఇష్టం లేదు కదా మేడం.
నీకు ఇష్టం లేదు. ఇంకో ఐదు లక్షలన్నా ఇచ్చి కాపురం అయితే చేయడానికి రెడీగా ఉన్నావు,
ఇష్టం లేదు. అహా, నేను ఫస్ట్ నుంచి ఆ అమ్మాయి ఆ, నేను ఇలా తిరుగుతున్నానని చెప్పేసి నా మీద తప్పుడు కేసులు పెడుతున్నారు.
ఆ అమ్మాయే కావాలనుకుంటున్నావు. ఇప్పుడేంటి?
ఏది నిన్న ఎస్టర్డేనే జస్ట్.
ఇప్పుడేం కేసు పెడుతున్నారు?
పరువు తీస్తున్నారని కేసు పెడుతున్నారా ఏంటి?
లేదు, నేనంట ఆ అమ్మాయిని వేధించి హెరాస్మెంట్ చేసి పెళ్లి చేసుకున్నానంట మేడం.
ఆ ఆ పంచాయతీ అయిపోయింది కదా, దానికి ఫైవ్ ల్యాక్స్ సెటిల్మెంట్ అయిపోయింది కదా.
మళ్ళీ అహా,
ఈ మధ్యలో నువ్వేం కాపురం చేయలే,
కాపురం చేయలేదు. అయితే కేసు ఏమని పెట్టారంటే ఇలా మీడియా ఛానళ్ళకి వెళ్ళి మీ నేను మోసం చేశానని చెప్పేసి.
మరి అది తప్పేగా.
ఏ ఛానల్స్ కన్నా వెళ్ళి మాట మాటకి పంచాయతీ పెట్టడం, ఎవరు పరువు తీస్తావు నువ్వు?
పరువు ఏం తీయలేదు కదా మేడం, వాళ్ళు మాట్లాడింది నేను పెట్టాను.
కాదు, అసలు కంటే కొసరు ఎక్కువైంది కదా. ఆ గొడవలన్నీ వదిలేసి ఇప్పుడు మీడియా ఛానల్లోకి వెళ్తున్నావు, పరువు తీస్తున్నావు అన్నది ఒకటేనా ఇప్పుడు గొడవ? ఇంక మిగతావన్నీ సర్దుమణిగి అయిపోయినాయా?
ఆహా, లేదు. ఇప్పుడు మేము విడాకులు ఇప్పించామని చెప్పేసి, మేము బెదిరించామని చెప్పేసి, మేము మోసం చేసామని చెప్పేసి అబద్ధపు ప్రచారాలు చేస్తున్నాడు అని చెప్పేసి ఇది చేస్తున్నారు. అండ్ కంప్లైంట్ మీడియా ఛానల్కి వెళ్ళేది నేను మేడం, ఏదన్నా జరిగేది ఎక్స్పోజ్ చేసేది నేను కదా. నా మీద కేసు పెట్టాలి, నన్ను ఇది చేయాలి. ఎందుకంటే పెళ్లి చేసుకొని వాళ్ళ ఇంట్లో కాపురం చేసింది నేను కాబట్టి.
అవును.
మళ్ళీ పేరెంట్స్కి ఇన్వాల్వ్మెంట్ లేదని నన్ను కొడితేనే నేను వాళ్ళ ఇంట్లో కదా పడింది. మళ్ళీ పేరెంట్స్ అందరినీ లాగి వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు.
మీ పేరెంట్స్
hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.